అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ వాకింగ్ హాస్పిటల్, రచించిన వారు మాలతీ చందూర్ గారు. అమ్మా, అబ్బా, కాళ్ళు దడదడలాడుతున్నాయి, అబ్బా చేతులు పీక్కుపోతున్నాయి, తల తిరిగిపోతూ ఉంది, గొంతులో ఉండపెట్టినట్టుగా ఉంది అంటూ నిల్చునే శక్తి లేక మంచం మీద పడింది సరస్వతి. అమ్మేది అని అడుగుతూ, ఏమోయ్ స్నానం అయిపోయింది, టిఫిన్ పెట్టేశావా? తల దువ్వుకుంటూ కేక వేశాడు సరస్వతి భర్త రామారావు. ఎక్కడమ్మా మీ మమ్మీ ఏది? చూడు బేబీ, మమ్మీని టిఫిన్ పెట్టమని చెప్పు, ప్లేటు సర్దనా అడుగుతూ ఉన్నాడు కూతుర్ని. బెడ్రూంలో మంచం మీదున్న సరస్వతికి ఈ మాటలన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. జవాబు చెప్పే ఓపిక లేదు. కళ్ళు మండుతున్నాయి. కడుపులో రొమ్ము కిందుగా పోట్లు. బాబీ, మీ మమ్మీ ఏదిరా? చూడు డాబా మీదకి వెళ్ళిందేమో కొడుకుని పిలిచి అడుగుతున్నాడు. సరస్వతికి కోపంగా ఉంది, గాబరాగా కూడా ఉంది. ఇంట్లో మనిషి ఎక్కడుందో కూడా తెలుసుకోలేని బుద్ధిమంతులు తామేదో పెద్ద ప్యాలెస్లో ఉన్నట్టు కాస్త లోపలికొచ్చి చూడకూడదా మనసులో గింజుకుంటూ ఉంది. ఏంటోయ్ పడుకున్నావు? బీరువాలోంచి బట్టలు తీసుకోవడానికొచ్చిన రామారావు అడిగాడు. సరస్వతి జవాబు చెప్పలేదు. తల పగిలిపోతుంది, కడుపులో నొప్పి, కాళ్ళు పీకుతున్నాయి. ఇంత యాతన పడుతుంటే ఎందుకు పడుకున్నావని అడుగుతాడేం? ఏమైంది, ఒంట్లో బాగాలేదా? ఆదుర్దగా మీదకి వంగి నుదురు పట్టుకుని చూశాడు. కాస్త వెచ్చగా ఉన్నట్టుంది, పడుకో, మేం పెట్టుకుని తింటాంలే. డాక్టర్కి ఫోన్ చేయనా? ఆఫీస్కి సెలవు పెట్టనా? గబగబా అడుగుతున్నాడు. సరస్వతికిప్పుడు కాస్త తృప్తిగా ఉంది. ఐదు నిమిషాల క్రిందటున్న అసంతృప్తి కొంచెం తగ్గింది. ఆ ఏం లేదు, కాస్త భారంగా ఉంది అని లేవబోయి కూర్చోలేక తూలి పడిపోయింది పక్క మీద. నువ్వు లేవకు, పడుకో, కళ్ళు మూసుకుని పడుకో, టిఫిన్ పెట్టుకుని తింటాన్లే అని మంచం మించి లేవబోతూ భార్య వనకటం గమనించి, ఏంటి ఎందుకలా వణుకుతున్నావు అని అడిగాడు రామారావు కంగారు పడుతూ. ఏమోనండి, చలిచలిగా ఉంది అంది సరస్వతి పళ్ళు కొరుక్కుంటూ. అతను కాళ్ళవైపున్న శాలువా కప్పాడు. కాస్త చలి తగ్గినట్లయి మునగ తీసుకుని పడుకుంది. డైనింగ్ హాల్ నుంచి ఇప్పుడు ప్లేట్ల చప్పుడు. పిల్లలిద్దరూ భర్త టిఫిన్ తింటున్నట్లున్నారు. కళ్ళు మూసుకుని పడుకుంది. కడుపులో సన్నగా పోట్లు, కడుపులో కాదు, కుడివైపు రొమ్ము కిందిగా నొప్పి, గుండెలు పట్టుకున్నట్టు నొప్పి. కళ్ళు మూసుకుంది. సన్నగా పొడుస్తున్నట్టు నొప్పి. మధ్య మధ్య టిఫిన్ తింటున్న పిల్లల గొంతు, భర్త మాటలు.
తనకి గుండె నొప్పి వస్తుందా? అసలు గుండె ఏ పక్కనుంటుంది? అదిగో మళ్ళీ అదే నొప్పి. గుండెపోటు ఇలాగే ఉంటుంది కాబోలు. చెమటలు కూడా పడుతున్నాయి. నిజంగా గుండె నొప్పేనేమో. ఏదో గాబరాగా వీపులోంచి ముందుకు నొప్పి పొడుచుకొచ్చేస్తుంది. ఈ మధ్య నాలుగైదు రోజులుగా నొప్పొస్తుంటే తను అశ్రద్ధ చేసింది. ఇది గుండె నొప్పే, సందేహం లేదు. భర్తని పిలిచి చెప్పాలి. నాకు భయంగా ఉంది. గుండెలు పట్టుకుంటున్నాయి. హాస్పిటల్లో చేర్పించండి అనటానికి ప్రయత్నిస్తుంది. కానీ గొంతులోంచి మాట రావటం లేదు. ఇలా పోటు వచ్చి వచ్చి గుండాగిపోతే? ఆహా, అలా ఆగితే కార్డియాక్ అరెస్ట్ అవుతుంది. తన నవలలోని హీరో సుధాకర్, బొమ్మలు వేసే సుధాకర్ కార్డియాక్ అరెస్టుతో చచ్చిపోయాడు. ఒకే ఒక పోటొచ్చిపోయాడు. కార్డియాక్ అరెస్ట్ అయితే ఇలా మధ్య మధ్య చిన్న చిన్న నొప్పి రాదట. ఇది హార్ట్అటాకే అయి ఉంటుంది. ఆ రమామణి చేరిన దానికంటే మంచి నర్సింగ్ హోంలో చేరాలి. డబ్బుకి వెనకాడకూడదు. రమామణి ఏం చేసింది? తనకి హార్ట్ ఎన్లార్జ్మెంట్ అని అందరికీ పోస్ట్ కార్డులు రాసి పడేసింది. ఆరు వారాలు ఏసీ రూంలో బైఠాయించింది. వెర్రివాళ్ళు ఆవిడగారి పబ్లిషర్స్, ఎడిటర్స్ వారానికి ఒకళ్ళు చొప్పున తీర్థ ప్రజల్లా వచ్చి అమ్మగారి దర్శనం చేసుకున్నారు. వచ్చిన వాళ్ళు ఉత్త చేతులతో వచ్చారా? చెక్కులు, పువ్వులు, గెట్వెల్ కార్డ్స్. అబ్బా నొప్పి, వీపులోంచి పోటు. ఏమండి సన్నగా పిలవబోయింది. శబ్దం బయటికి రాలేదు. పళ్ళు కరుచుకుంటున్నాయి. కిరకిర శబ్దం ఎక్కడ్నుంచో వస్తుంది. ఎక్కడ్నుంచి? తన నోట్లోంచా? పట్టు బలవంతాన కదలకుండా పళ్ళు బిగించుకుంది. హార్ట్ ఎన్లార్జ్మెంట్ ఈ మధ్యన కామన్ అయిపోయింది. వెధవది ఎక్స్రే కంటే చౌకైపోయింది ఈసీజీ. ఆహా, తనకి అంతకంటే సీరియస్ కంప్లైంటే అయి ఉంటుంది. పది రోజులుగా ఆయాసంగా అలసటగా ఉంటుంది. ఇలా ఉంటేనే కదూ ఆ ఎన్టీ రామారావుకి బైపాస్ సర్జరీ చెయ్యాలన్నది. తనకి అదే అయి ఉంటుంది. ఎప్పుడూ లేనిది రాస్తుంటే కూడా ఆయాసం వస్తుంది ఈ మధ్య. రోజుకి వంద పేజీలు రాసే తను పది కాగితాలు కూడా రాయలేకుండా ఉంది. బహుశా తనకు కూడా కారోనరీ బైపాస్ సర్జరీ అవసరమయ్యే ఉంటుంది. తప్పదా? ఆ సర్జరీకి పాతిక వేలవుతుందట మన దేశంలో అయితే. పాపం ఆయన ఎక్కడి నుండి తెస్తారు? ఏ ఎందుకు తేలేరు? తన ఆరోగ్యం బాగుపడితే పాతిక వేలేం కర్మ, పది లక్షలు సంపాదిస్తాను నేను. హాయిగా బోలెడన్ని నవలలు రాయగలను. వారానికి ఒక నవల తేలిగ్గా రాసి పారేస్తాను. తను రమామణిలాగా డొక్కు నర్సింగ్ హోంలో చేరదు. పైగా నర్సింగ్ హోంలో బైపాస్ సర్జరీలో ఇద్దరు గుటుక్కుమన్నారట. ఆహా, పాష్ నర్సింగ్ హోంలో చేరుతుంది. ఈ మధ్యనే పెట్టారు. తన ఫ్రెండ్ని చూడటానికి వెళ్ళింది. లిఫ్టులు, ఏపీ సూట్స్, పుస్తకాల షాపు, పూల గుత్తుల షాపు, ఫైవ్ స్టార్ హోటల్లాగా ఉంది. జబ్బు చేస్తే అలాంటి చోట ఉండగలగాలి. అంతేగాని ఊరికి చివరన ఏసీ అయితేనేం గాని రమామణి చేరిన ఆ మిడిల్ క్లాస్ నర్సింగ్ హోంలో తను చేరదు.
సరు సరు ఎలా ఉంది? ఆఫీస్కి లీవ్ పెట్టనా? పక్కన కూర్చుని అడుగుతున్నాడు భర్త. అతని దగ్గర సాంబారు వాసన సరస్వతికి భల్లున డోకొచ్చినట్టయింది. తను లక్షసార్లు చెప్పింది ఉల్లిపాయ సాంబారు చేసిన రోజున సోపుతో చేతులు కడుక్కోమని. ఆహా, ఎడ్డి మనిషి, ఎంత చెప్పినా ఇంతే. ఇడ్లీ సాంబారు ఫస్ట్ క్లాసుగా ఉన్నాయి. పాపం నువ్వు తినలేదు కదా, కాఫీ పెట్టివ్వనా? వద్దండి అంది నూతిలోంచిలాగా. ఆఫీస్కి వెళ్ళనా? అడిగాడు. వెళ్ళండి, వచ్చేప్పటికి గుండెకి నెత్తురందక చచ్చి ఊరుకుంటాను. అప్పుడు నా మీద పడి ఏడుద్దురుగాని. మనసులోని భావాన్ని పైకనలేకుండా ఉంది. అర్జెంటు పనుంది, వస్తూ డాక్టర్ గారిని వెంట పెట్టుకొస్తాను. వద్దు, పిల్లల్ని తీసుకుపోండి, తలుపులు వేసుకుని విశ్రాంతిగా పడుకుంటాను. ఈ వణుకుతున్న కంఠం తనదేనా? అదేంటి తన శరీరం ఎందుకలా వణుకుతుంది? ఇందాకటి కంటే వేడిగా ఉందే. అరే, జ్వరం ఎక్కువైనట్టుంది, టెంపరేచర్ చూడనా? అడిగాడు రామారావు. వద్దులేండి, తర్వాత చూస్తాను. థర్మామీటర్ ఈ పక్క నుంచి వెళ్ళండి అంది సరస్వతి. మళ్ళీ చలి. రామారావు వెళ్ళేందుకు రెడీ అవుతున్నాడు. పుస్తకాలు సర్దుకొని పిల్లలు డాడీ అంటూ పిలుస్తున్నారు డైనింగ్ హాల్ నుంచి. ఏం పిల్లలో ఏం భర్తో, వీళ్ళకి తన చాకరీ కావాలి, తన పేరు కావాలి, డబ్బు కావాలి. బతికిందో చచ్చిందో అక్కర్లేదు. వీళ్ళని ఎంత ప్రేమగా పెంచింది. ఒళ్ళు వెచ్చబెడితే గిలగిల్లాడిపోయేది. రోజూ వండి వార్చి హోంవర్క్ చేయించి బట్టలు ఇస్త్రీ చేసి, చిచి, ఆడదాని జీవితానికి ఇంతకంటే విలువలేదు కదా. ఎంత పేరుండి ఏం లాభం? బైపాస్కి ముందు అంజోగ్రామ్ చేస్తారు కదూ, అసలు ఆ రెండు రోజుల్లోనే తెలిసిపోతుంది తన విలువ. నర్సింగ్ హోంలో పడుకొని టీవీ చూడొచ్చట. అసలు హార్ట్ పేషెంట్లకి టీవీ చాలా ముఖ్యమట. తను ఏసీ రూమ్లోనే ఉంటుంది. చూడటానికి వచ్చే ఫ్యాన్స్, విజిటర్స్ వాళ్ళ దృష్టిలో తను పైమెట్టు మీద హోదాలో ఉండాలి. అంతే తప్ప చచ్చు నర్సింగ్ హోంలో ఉండకూడదు. పేరు ప్రతిష్ట ఉన్న తన వంటి రచయిత్రి ఫలానా సరస్వతి రామారావు మామూలు నర్సింగ్ హోంలో ఉంటే ఎంత అవమానం. బుక్ ట్రేడ్లో తన విలువ పడిపోతుంది. ఈ నర్సింగ్ హోమ్ స్టైల్ చూసి పబ్లిషర్స్ డంగైపోతారు. బైపాస్ సర్జరీ అయ్యాక నాలుగు నెలలు రెస్ట్ తీసుకోవాలిట. అమ్మ బాబోయ్, నాలుగు నెలలే? తను నాలుగు నెలలుండదా? ఎన్టీఆర్ ఉన్నాడేంటి, నాలుగు వారాల్లో లేచి తిరగలేదు. పొలిటీషియన్స్కి హార్ట్ పేషెంట్స్కి ఎన్టీఆర్ కొత్త ఒరవడి పెట్టలేదా? తను అంతే, రైటర్స్కి కొత్త మార్గం చూపిస్తుంది. పక్క మీద పడుకునే నవలలు రాస్తుంది. వారానికి ఒక కొత్త నవల పూర్తి చేస్తుంది. మానసిక శక్తి ఎంత ఉన్నతమైనదో చేసి చూపుతుంది. క్రియేటివ్ ఎబిలిటీకి ఆకాశం ఒక్కటే లిమిట్ అని నిరూపిస్తుంది. అబ్బా అమ్మా, మళ్ళీ చలి, కడుపులో నొప్పి, పొద్దుట్నుంచి వీపులోంచి ముందుకు పొడుస్తున్నట్టు పోటు.
ఆ పోటిప్పుడు కిందకొచ్చింది. కడుపులో నొప్పి. చెయ్యి ఇటు అటు ఆడించి చూసింది. కుడి చెయ్యి గూడలోంచి వస్తున్న పోటు తగ్గింది. ఇప్పుడు కడుపులోంచి పోట్లు. అరిచేతులు పొడిపొడిగా అవుతున్నాయి. మోకాళ్ల కింద నుంచి పిక్కలు లాగుతున్నాయి. గొంతులో ఉండపెట్టినట్టు బాధ. ఎండిపోతున్న నాలికతో పెదాల మీద రాసుకొని నోట్లోంచి లాలాజలం తెచ్చుకోవాలని ప్రయత్నిస్తుంది. ఆహా, నాలిక పొడిగా ఉంది, తడి రావటం లేదు. కొంపతీసి తనకి డీహైడ్రేషన్ రావటం లేదు కదా? ఏమో, ఎవరు చూశారు? పొద్దుట్నుంచి గుక్కెడు నీళ్లు తాగలేదు. బాడీలోని ఫ్లూయిడ్స్ ఆవిరైపోయాయేమో. అలా అవుతుందా? కొత్త కొత్త జబ్బులు ఎన్ని రావటం లేదు. ఎనిమిది గంటల్లో బాడీ ఫ్లూయిడ్స్ కరిగిపోయి డీహైడ్రేషన్ కలిగే కొత్త రకం వ్యాధి తనకు వచ్చిందేమో. నర్సింగ్ హోంలో చేర్చి తనకి సెలైన్ ఎక్కిస్తారా? ఇంటెన్సివ్లో కూడా పెడతారేమో. ఏమో, పెట్టొచ్చు. ఇప్పుడే ఇలా డీహైడ్రేట్ అయితే సాయంత్రం పిల్లలు మొగుడు వచ్చేటప్పటికి తన నాలిక పిడిచకట్టుకుపోయి పళ్ళ మధ్య ఈడ్చుకుపోయిన నాలిక ఇరుక్కుపోయి భయంకరంగా తయారవుతుందా? అవ్వొచ్చు. ఎనిమిది గంటల్లో డీహైడ్రేట్ అయిన తన శరీరతత్వం గురించి పరిశోధనలు, డాక్టర్లు ఒక వేవ్ సృష్టిస్తుంది. పెద్ద సంచలనం ఏర్పడుతుంది. ఇంటెన్సివ్లో గాజుకిటికీ వెనక తను నీరసంగా నిస్సహాయంగా చూస్తుంటే బయట ఆయన పిల్లలు బెంగగా పిరికిగా తన వంక చూస్తుంటారా? తనకి నయమయ్యాక నర్సింగ్ హోమ్ నుంచి బయట పడి పడగానే వెంటనే తన స్వానుభవాన్ని యథాతథంగా ఒక్క విషయం కూడా బీరుపోకుండా రాస్తుంది. పాఠకులు వెర్రిగా చదువుతారు. సానుభూతి కూడా ఉంటుంది. ఎన్టీఆర్ని ఆదరించినట్టు తన్ని కూడా పాఠకులు అయ్యో నీకెంత కష్టం వచ్చిందే తల్లి అని తన చెంపలు రాసి దిష్టి తీసి మెటికలు విరుస్తారు. జబ్బు పడితే తప్ప మనిషి విలువ తెలీదు. అసలు ప్రేమలు బయటపడాలంటే జబ్బు పడాలి. రాయిలాగా చిర్రున చీతకుండా ఆరోగ్యంగా ఉంటే ఇంట్లో ఎవరికి లక్ష్యం ఉండటం లేదు. ఇంట్లో ఏంటి, పాఠకుల్లో కూడాను. ఈ సినిమా తారకి కామెర్లొచ్చాయి, ఆ రచయిత్రికి ఆపరేషన్ చేశారు అని వార్తల్లో వచ్చినప్పుడు వాళ్ళ పాపులారిటీ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. అబ్బా చలి, కాళ్ళు లాగుతున్నాయి, తల దిమ్మెక్కిపోతుంది, అరిచేతులు అరికాళ్ళు పొడిగా ఎండు టాకుల్లా ఉన్నాయి. చెమట పట్టదేం, కడుపులో పోట్లు. టెంపరేచర్ చూసుకుంది. థర్మామీటర్ పగిలిపోతుందేమోనన్నంత భయం వేసింది. పాదరసం పాములా జరజరా పాకి ఐదు దగ్గర ఆగింది. అమ్మో, నూట ఐదు జ్వరమే బాబోయ్, ఇది గుండె జబ్బు కాదు. గుండెైతే జ్వరం రాదు. చాప కింద తేలులాగా చల్లగా గుండె ఆగిపోతుంది తప్ప జ్వరం ఉండదు. వణుకుతున్న చేత్తో పక్క టేబుల్ మీదున్న మంచినీళ్లు తీసుకుని గొంతులో పోసుకోపోయింది. నీళ్ల గ్లాస్ పక్కనే క్రోసిన్ మాత్ర పెట్టి వెళ్ళాడు పొద్దుట మొగుడు.
అది వేసుకో, జ్వరం తగ్గిపోతుంది అని. వణికే వేళ్లతో కాగితం చించింది. అతి కష్టంతో గొంతులో మాత్ర వేసుకుని నీళ్లు తాగపోయింది. గుటకపడలేదు. భల్లున నీళ్లతో పాటు మాత్ర నేల మీద పడిపోయింది. సరస్వతికి ఏడుపొచ్చింది. మింగుడు పడటం లేదు. ఆఖరికి నీళ్లు కూడా తాగలేకుండా ఉంది. నూట ఐదు జ్వరం ఉంది. ఇంత జ్వరం దేనికొస్తుందో తనకి తెలుసు. క్యాన్సర్ అయితేనే ఇంత హై టెంపరేచర్ వస్తుంది. గొంతు మింగుడు పడకపోవటం, ఇంత జ్వరం అయితే తప్పకుండా గొంతు క్యాన్సర్, సందేహం లేదు. తను చచ్చినా క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకోదు. అకోబాల్ట్ రేడియం బాబోయ్, మనిషిని ఆర్చేస్తాయి. జుట్టు ఊడిపోతుందిట. దేహంలో చీము నెత్తుర్ని పీల్చుకుని పోతుందట ఆ వేడి. ఆహా, తను ఎంత బాధనైనా భరిస్తుంది కానీ ఆ వెధవ ట్రీట్మెంట్ తీసుకోదు. నరక యాతన. అంతా పడితే మూడేళ్ళు ఐదేళ్ళు అంతకు మించి జీవితకాలం పెరగదట. దానికోసం ఈ శ్రమ డబ్బు ఖర్చు దేనికి? క్యాన్సర్ అంటే తనకి భయం లేదు. చాలా కామ్గా తీసుకుంటుంది. ఇంట్లో వాళ్ళని కూడా భయపెట్టదు. కానున్నది కాకమానదు. ఫేట్, కర్మ అన్నది ఈ జీవితానికంటే శక్తివంతమైనది. ఆ కర్మ సిద్ధాంతాన్ని నమ్మటమే మన కర్తవ్యం అని బోధిస్తుంది. ఇలా గదిలో పక్క మీద పడుకొని క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకి ధైర్యము శక్తినిచ్చే రచనలు చేస్తుంది. ఆత్మశక్తి ఉంటే ఎటువంటి వ్యాధినైనా జయించవచ్చన్న సందేశాన్ని ఇచ్చే రచనలు చేస్తుంది. తనకి క్యాన్సర్ సందేహం లేదు. అందుకే నూట ఐదు డిగ్రీల జ్వరం వచ్చేసింది. తను లేకుండా బ్రతకగలగటం పిల్లలకి ఇప్పటినుంచే నేర్పిస్తుంది, భర్తకి కూడాను. అతను మళ్ళీ పెళ్లి చేసుకుంటే చేసుకోమనే చెప్తుంది. తన నవలలన్నీ రచనలన్నీ ఒక ట్రస్టుగా ఏర్పరిచి వాటి మీద వచ్చే డబ్బు క్యాన్సర్ వ్యాధి నిర్మూలనకి దానం చెయ్యమంటుంది. ఊరూరా ప్రతి పట్నంలోనూ క్యాన్సర్ సఫరర్స్ అసోసియేషన్ స్థాపించాలి. అసలు తను బ్రతికుండగానే ఈ ఉద్యమానికి పునాది రాళ్లు వేస్తుంది. డోర్బెల్ గీరగా అరుస్తున్న శబ్దం. సరస్వతి పక్క మించి లేవకుండా ఉంది. ఒకటే చలి, కాళ్ళు చేతులు కొంకర్లు పోతున్నట్లు చలి, శరీరంలోంచి ఆవిర్లు. మళ్ళీ కాలింగ్ బెల్ నొక్కిన శబ్దం. కీచుగా అరుస్తోంది బెల్. మంచం మించి మెల్లిగా లేచి తూలిపోతున్న శరీరాన్ని అదుపుకు తెచ్చుకొని గోడ పట్టుకు వెళ్ళి తలుపు తీసి కళ్ళు తిరిగి పడిపోయింది సరస్వతి. గుమ్మంలో రామారావు అరే అదేంటి, ఏమైంది అంటూ గబగబా భార్యని చేతుల్లోకెత్తుకొని మంచం మీద పడుకోబెట్టి శాలువా కప్పాడు. చలితో ఎగిరెగిరి పడుతోంది. పైన మరో దుప్పటి కప్పి వీపున అనుకొని పక్కన కూర్చున్నాడు. నేల మీద నీళ్ల మడుగు మధ్య తెల్లని మాత్ర చూసి.
సరు, టాబ్లెట్ వేసుకోలేదా? అడిగాడు. లేదన్నట్టు తలూపింది. కళ్ళు విప్పలేనంత జ్వరంగా ఉంది. వేడి వేడిగా ఆవిర్లు వస్తున్నాయి. దుప్పటి కింద మంటలు పెడుతున్నట్టుగా ఉంది. మళ్ళీ అంతలోనే చలి. ఆఫీసులో కూర్చున్నాననే గాని ఏంటో కంగారు. రెండుసార్లు ఫోన్ చేశాను. వినిపించలేదన్నట్టు సంజ్ఞ చేసింది. ఉండు, ముందు డాక్టర్ గారికి ఫోన్ చేస్తాను. సరస్వతి చేత్తో అడ్డు పెడదామని ప్రయత్నించింది. శాలువా కింద నుంచి చెయ్యి బలవంతాన బయటికి తీసేటప్పటికీ భర్త నెంబర్ తిప్పటం అయిపోయింది. అసలు డాక్టర్లెందుకు? ఎవరూ చెప్పక్కర్లేదు, తనకి తెలుసు ఇది థ్రోట్ క్యాన్సర్ అని. దీనికి డాక్టర్లెందుకు? అనవసరపు ఖర్చు. వద్దు అని పైకి చెప్దామనుకుంది, కానీ అనలేకపోయింది. అరగంటలో డాక్టర్ వచ్చాడు. వస్తూనే, ఏంటి మిసెస్ రావు పడుకున్నారే? హడావుడిగా అడిగాడు. ఈ డాక్టర్ అంటే సరస్వతికి కాస్త విసుగు. ప్రతీదీ తేలిగ్గా నవ్వులాటగా తీసుకుంటాడు. టెంపరేచర్ చూశారా? అడిగాడు పల్సు చూసి. ఆ అంది సరస్వతి విని వినపడనట్లు. ఎంతుంది? నూట ఐదు అంది నెమ్మదిగా. రామారావు తేలుకుట్టినట్టు నూట ఐదా అన్నాడు కాస్త బిగ్గరగానే. ఉండండి, కంగారేం లేదు, అంతున్నట్లు లేదే అంటూ తన బ్యాగులోని థర్మామీటర్ తీసి నోట్లో పెట్టి స్టెథెస్కోప్ బయటికి తీశాడు. సరస్వతి కాస్త ధైర్యంగా ఉంది. స్టెథెస్కోపులో తప్పకుండా తెలుస్తుంది లంగ్స్ క్లియర్గా ఉన్నాయని. ఇక మిగిలింది నోట్లోంచి థర్మామీటర్ తీసి నూట రెండే ఉంది, చెమట పట్టిందా అడిగాడు. లేదండి అంది నూతిలోంచిలాగా. ఏది ఆ థర్మామీటర్? పోనీ దాంతోనే చూస్తాను. విసురుగా బలం కొద్దీ విదిలించాడు. పాదరసం దిగి రానంటే రాను అంటూ పంచమ సంఖ్యని వదిలి రాలేదు. సరస్వతికి నిజంగానే చెమటలు పట్టేస్తున్నాయి. చెమట పోస్తుంది అంటూ శాలువా తీసేసింది. నీళ్లు కాచుకుని తాగుతున్నారా? సరస్వతి విననట్లు ఊరుకుంది. మిసెస్ రావు, మీరు చదువుకున్నవారు, నలుగురికి చెప్పగలిగినవారు. మీరే ఇలా చేస్తే ఎలా? ఊళ్ళో మలేరియా ఫ్లూ ఎక్కడ పడితే అక్కడ ఇంటికొక మంచం ఉంది. I suspect this is malaria వడగళ్ల వానలా చెప్పుకుపోతున్నాడు. సరస్వతి కళ్ళు తెరవలేదు. ఏదో కసి కోపం, తనకేదో అన్యాయం జరిగిపోయింది. అందరికీ వచ్చే దిక్కుమల్ల మలేరియా తనకీ వచ్చిందా? చిచి, కడుపులో పోట్లు అంది సన్నగా. అయితే ఫ్లూ అయి ఉంటుంది. వాటర్ కంటామినేషన్ అండి బాబు. ఎందుకైనా మంచిది, నీళ్లు కాచి తాగండి, ఈ టాబ్లెట్స్ వేసుకోండి. సాయంత్రానికి టెంపరేచర్ తగ్గకపోతే రేపు బ్లడ్ టెస్ట్ చేద్దాం. ఎవరికి? మీకా నాకా? అడగాలని అనిపించినా కూడా అడగలేకపోయింది. మనకి సగం జబ్బులు ఈ నీళ్ల వల్లే వస్తున్నాయి. Water is the main culprit. ఏం డైట్ ఇవ్వమంటారు? అడిగాడు రామారావు.
ఏది కావాలంటే అది పెట్టండి. అన్నం తినాలనుందా? సయిస్తే తినేయండి. గొంతు నొప్పిగా ఉంది అంది సరస్వతి. అయితే ఖచ్చితంగా ఇది ఫ్లూయే. ఏది నాలుక చాపండి. ఫ్లూయే, సందేహం లేదు. సాయంత్రానికి అంతా తగ్గిపోతుంది. అన్నట్టు మిసెస్ రావు, ఈ మధ్య ఏమైనా కొత్త నవళ్ళు రాశారా? చేతులు కడుక్కుంటూ అడిగాడు. నీ శ్రాద్ధం రాశాను అందామనుకుంది కానీ అనలేకపోయింది. ఈ డాక్టర్ తన్ని ఉబ్బేసి తేరగా పుస్తకాలు పట్టుకెళ్తుంటాడు. మా మిస్సెస్ మీ ఫ్యాన్ అండి, నవలలంటే క్రేజీగా చదువుతుంది. ర్యాక్లోంచి తన కొత్త నవల తెచ్చిస్తున్న భర్త వంక కోపంగా చూసింది సరస్వతి. సరస్వతికి ఎలాగో వెలితిగా ఉంది. టాబ్లెట్ వేసుకుని బోర్నవిటా తాగి కళ్ళు మూసుకుని పడుకుంది. ఎంత ఆపుకుందామన్నా ఏదో బాధ, ఉడుకుమొత్తనం, కోపం, తన మీద తనకే కసి, తనకి తెలియకుండానే, తన ప్రమేయం లేకుండానే కనురెప్పల కింద నుంచి కన్నీళ్ల చుక్కలు సన్నగా చారలుగా దిండులోకి దిగిపోతున్నాయి. సరు, ఏంటి తలనొప్పా, కాలు నొప్పులా? పక్కన కూర్చొని అడుగుతున్నాడు రామారావు. ఏం లేదు అంది. కానీ చాలా ఉంది మనసులో. టిష్యూ పేపర్ చుట్టిన కట్ ఫ్లవర్ బొకే, గెట్వెల్ కార్డులు, ఏసీ గదిలో దర్జాగా పడుకునే ప్రాప్తి, అందరూ సానుభూతిగా చూసే యోగ్యత, ఇవేమీ తనకి లేవు. వెధవబోడి ఫ్లూ, అది కూడా ఓ జ్వరమేనా? ఎప్పుడూ ఇంతే. కదలిక లేని స్తబ్ద జీవితం, అంతా బండబారిన సాదా జీవితం. డాక్టర్లన్నట్టు సాయంత్రానికి చప్పగా చెమటలు పోశాయి. జ్వరం జారిపోయింది. గ్లాస్ విత్ కేర్ లాగా భర్త పిల్లలు చెరోవైపు ప్రాణపథంగా పట్టుకొని తూలుతున్న సరస్వతిని డైనింగ్ టేబుల్ ముందు కూర్చోపెట్టి చారు అన్నం తినమని బలవంతం చేశారు. ఎడంచేత్తో మంచినీళ్ళ గ్లాస్ పట్టుకొని ఎత్తి తాగబోయి చెయ్యి వణికి గ్లాస్ కాస్త కిందకి వదిలేసింది. నీళ్లన్నీ కింద పడ్డాయి. ఈసారి సరస్వతికి నిజంగానే ఏడుపొచ్చింది. ఏడుస్తూ నవ్వింది. ఎందుకు నవ్విందో భర్త పిల్లలకి అర్థమవ్వట్లేదు, కానీ సరస్వతికి తెలుసు తానెందుకు నవ్విందేనో. తన నవలలోని హీరోయిన్ సునంద నూట ఐదు డిగ్రీల జ్వరంతో మూడు లంకనాలు చేసి నాలుగో రోజు జ్వరంతోనే మొగుడికి పిల్లలకి వండి పెడుతుంది. అది ఎంత పచ్చి అబద్ధమో, ఎంత అసహజమో తనకిప్పుడు అర్థమవుతుంది. నూట రెండు డిగ్రీల జ్వరానికే డీలా పడిపోయే ఈ మానవ శరీరం మూడు లంకనాలు చేసి వంట చెయ్యగలుగుతుందా? ఆహా, సాధ్యం కాదు. ఇలాంటి పిచ్చి పిచ్చి కథలు ఇక మీదట తను రాయదు, రాయకూడదు అనుకుంది సరస్వతి. సరస్వతి కన్నీళ్లు చూసి కంగారుపడి చిరునవ్వు చూసి స్థిమితపడిన రామారావు, సరు, మీ ఎడిటర్ గారు ఫోన్ చేశారు అని అన్నాడు. ఎందుకట? అడిగింది చాలా చాలా నిరాసక్తతో. స్పెషల్ ఇష్యూకి నీ కథ కావాలిట, భార్య వంక మురిపంగా చూస్తూ అన్నాడు రామారావు.
సరస్వతి కిటికీలోంచి చూస్తుంది. గాలి విసురుకి కొబ్బరి చెట్టు పూనకం వచ్చినట్టు అటూ ఇటూ ఊగి స్థిమితపడి నిటారుగా నిల్చుని ఉంది. సరస్వతి మనసులో ఆ చెట్టు చుట్టూ కథ రూపుదిద్దుకుంటుంది. లాభం లేదు, ఈ జన్మకి నేను బాగుపడను అనుకుంది తనలో తను సరస్వతి. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.